హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, ఈరోజు మన వీడియోలో చింతకాయ నిలవ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో నేను చేసి చూపించబోతున్నాను. చింతకాయ పచ్చడి చాలా బాగుంటుందండి, చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఒక్కసారి చేసి పెట్టేసామంటే సంవత్సరం నుంచి రెండు సంవత్సరాల పాటు నిలవ ఉంటుంది. ఈ సీజన్లో దొరికే ఈ చింతకాయలతో ఒక్కసారి చేసుకున్నామంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ చింతకాయ పచ్చడిని యూజ్ చేసుకోవచ్చు. చింతకాయలు ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. మంచి పోషకాలు ఉన్న ఈ చింతకాయలు దొరికేటప్పుడే మనం ఇలా పచ్చళ్ళు తయారు చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు తింటే చాలా మంచిది. అలాగే ఈ చింతకాయ పచ్చడిని వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుంది. ఇది ఎలా తయారు చేసుకోవాలో ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. చింతకాయ నిలవ పచ్చడి తయారు చేసుకోవడానికి ముందుగా నేను ఇక్కడ ఒక కేజీ వరకు చింతకాయలు తీసుకున్నాను. చింతకాయలు కాస్త ముదురుగా ఉంటేనే బాగుంటాయి. పుచ్చు పట్టిన చింతకాయ లాంటివి ఏమైనా ఉంటే తీసేయాలి. మంచిగా ముదురుగా కండకట్టిన చింతకాయలను తీసుకుంటే పచ్చడి బాగుంటుంది. ఇప్పుడు ఈ చింతకాయలని శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా చింతకాయల్ని శుభ్రంగా కడుక్కున్న తర్వాత వాటర్ అంతా డ్రైన్ చేసేసి చింతకాయలని ఇలాగే పచ్చడి పట్టేసుకోవచ్చు. లేదంటే ఒక క్లాత్ పైన వేసుకొని తడంతా పూర్తిగా ఆరిన తర్వాత కూడా చింతకాయ పచ్చడిని పట్టుకోవచ్చు. ఇలా చక్కగా పూర్తిగా తడి ఆరిన తర్వాత ఇప్పుడు ఈ చింతకాయల్ని క్లీన్ చేసుకోవాలి. చింతకాయలు ముదురుగా ఉండేటప్పుడు ఇలాగా పిక్క కడుతుంది. ఈ పిక్కల్ని తీసేసుకుంటే చింతకాయ పచ్చడి వగరు లేకుండా ఉంటుంది. చింతకాయల్ని క్లీన్ చేసుకోవడానికి కత్తి సహాయంతో ఇలాగా కట్ చేసుకోవాలి. చింతకాయలు పై భాగాన్ని ఇలా కట్ చేసుకొని సైడ్ నుంచి నారని తీసుకోవాలి. ఇలా తీసేసుకుంటే పచ్చడిలో మనకి మధ్య మధ్యలో పీచని తగలకుండా ఉంటుంది. మధ్యకి ఈ చింతకాయని కట్ చేసుకుంటే పిక్కలు అనేవి మనకి సెపరేట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. చింతకాయ గుజ్జు నుంచి పిక్కల్ని సపరేట్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ చింతకాయ గుజ్జుని మనం పచ్చడికి యూజ్ చేసుకోవాలి. ఇలా సైడ్ నుంచి నారలు కూడా తీసేసుకుంటూ మనం చింతకాయల్ని క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపించే విధంగా చింతకాయల్ని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. అప్పుడే పచ్చడి మనకి చాలా బాగుంటుంది. ఇంతకుముందు పచ్చడిని తొక్కేవారు, అంటే రోట్లో వేసి దంచేవారు. అలా చేసేటప్పుడు పిక్కలు సపరేట్ అయిపోతాయి. కానీ మనం ఇప్పుడు డైరెక్ట్గా చింతకాయల్ని పచ్చడి చేసుకోబోతున్నాం. అందుకనే ఇలా ముందుగానే అన్నింటినీ తీసి క్లీన్ చేసేసుకుంటే పచ్చడి అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చింతకాయలు ఇలాగా శుభ్రం చేసేసుకున్నాం కదా, వీటిని ఇప్పుడు పచ్చడి తయారు చేసుకోవాలి. చూసారా, చింతపిక్కలు అలాగే తొక్కు అలాగే పుచ్చిపోయిన చింతకాయలు వీటన్నిటిని కూడా సెపరేట్ చేసేసుకొని వీటిని పడేసేయాలి. ఇప్పుడు చింతకాయలు మాత్రం తీసుకొని వీటిని పచ్చడి తయారు చేసుకోవాలి. చింతకాయ పచ్చడిని రెడీ చేసుకోవడానికి ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండిని పెట్టుకోవాలి. ఇందులోనే టూ టీ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చడిని నువ్వుల నూనెతో తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే టూ టీ స్పూన్స్ వరకు మెంతుల్ని యాడ్ చేసుకోవాలి. మెంతుల్ని లైట్గా ఫ్రై చేసుకోవాలి, మరి మాడిపోకుండా దోరగా వేయించుకుంటే పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. మెంతుల్ని చక్కగా వేయించుకుంటే చేదు అనేది లేకుండా ఉంటుంది. మరి మాడిపోకుండా ఇలా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కారం కోసం ఎండుమిర్చిని యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఇక్కడ పట్టించిన కారంనే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఎండుమిర్చిని యాడ్ చేసుకుంటున్నాను. మీ కారం తగినట్టుగా యాడ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే ఒక ముప్పై కాయల వరకు ఎండుమిర్చిని తీసుకుంటున్నాను.
ఇవి ఘాటుగా ఉంటాయండి, అందుకని నేను కొంచెం తగ్గించి తీసుకుంటున్నాను. మీరు మీ కారం తగినట్టుగా తీసుకోండి. మీరు కారపొడిని కానీ తీసుకునే పని అయితే మనం టీ తాగే గ్లాస్తో రెండు గ్లాసుల కారం అయితే కేజీ చింతకాయలకి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు వీటిని చల్లారిన తర్వాత మిక్సర్ జార్లో వేసుకోవాలి. మెంతులు అలాగే ఎండుమిర్చిని మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక పెద్ద సైజ్ వెల్లుల్లి పైన ఒకటి తీసుకున్నాను. వీటి రేకుల్ని సెపరేట్ చేసేసుకొని మిక్సీ జార్లో వేసేసుకున్నాను. ఇప్పుడు ఉప్పుని యాడ్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ కల్లుప్పుని వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు తీసుకున్నాను. ఈ టీ గ్లాస్తో వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే కేజీ చింతకాయలకి కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం కొంచెంగా ఉప్పుని యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ నేను కొంచెం కల్లుప్పుని యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. ఇలాగ చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోని చింతకాయలని యాడ్ చేసుకోవాలి. కొంచెం కొంచెం తీసుకొని చింతకాయలని యాడ్ చేసుకుంటే మిక్సీ పట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా చింతకాయలని మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోని హాఫ్ టీ స్పూన్ నుంచి వన్ టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోని మిగిలిన ఉప్పును కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను వన్ గ్లాస్ వరకు కల్లుప్పుని యూజ్ చేశాను ఇప్పటి వరకు. ఇప్పుడు వీటిని చక్కగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకునేటప్పుడు మనం కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేస్తూ మిక్సీ పట్టుకోవచ్చు, ఏం పర్వాలేదు. వాటర్ని యాడ్ చేసేటప్పుడు కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి. మరి ఎక్కువగా వాటర్ వేసుకుంటే జారుడుగా అయిపోతుంది. అందుకని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టుకుంటే ఇలాగా మెత్తగా పేస్ట్లా తయారవుతుంది. ఇలా తయారు చేసుకోవాలి. మధ్య మధ్యలో బరకగా లేకుండా చక్కగా ఇలాగా చింతకాయ పచ్చడిని ఇంత మెత్తగా రుబ్బుకొని తయారు చేసుకుంటే చక్కగా ఊరుతుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పచ్చడిని ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఇప్పుడు మిగిలిన చింతకాయలను కూడా ఇలాగే మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. కొంచెం కొంచెంగా కాయల్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. అవసరమైతేనే వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా కాయల్ని యాడ్ చేసుకున్న తర్వాత హాఫ్ గ్లాసు కల్లుప్పుని యాడ్ చేసుకుంటున్నాను. పూర్తిగా నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు కల్లుప్పుని యూజ్ చేసుకున్నాను. ఇది కూడా చక్కగా ఫైన్గా పేస్ట్ చేసేసుకున్నాను. ఇలాగా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే పచ్చడి బాగుంటుంది. మీకు ఉప్పు ఎక్కువ అవుతుంది అనిపిస్తే ఒక గ్లాస్ వరకు ఉప్పు అయితే ఖచ్చితంగా యూజ్ చేయాలి. అప్పుడే పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఈ పచ్చడికి తాలింపు పెట్టుకోవాలి. పచ్చడిలోకి పోపు కోసం స్టవ్ వెలిగించుకొని కడాయిని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోని హండ్రెడ్ ఎంఎల్ వరకు నేను ఇక్కడ నువ్వుల నూనె తీసుకుంటున్నాను. ఇందులోని కొంచెం నూనె ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు నూనె కాస్త వేడైన తర్వాత పావు టీ స్పూన్ వరకు మెంతులను యాడ్ చేసుకోవాలి. మెంతులు కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోని ఇప్పుడు ఇందులోనే వన్ టీ స్పూన్ వరకు ఆవాలను యాడ్ చేసుకోవాలి. ఆవాలు కాస్త చిటపట్లాడిన తర్వాత ఇప్పుడు ఇందులోని ఆరు వరకు వెల్లుల్లి రేకులను తీసుకోవాలి. వీటిని నలుపుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రెండు ఎండుమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకు కూడా కాస్త చిటపట్లాడిన తర్వాత ఇప్పుడు ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రను యాడ్ చేసుకోవాలి. చింతకాయ పచ్చళ్ళలో వేసుకునే తాలింపులో శనగపప్పు కానీ మినపప్పును కానీ ఉపయోగించకూడదు. ఇప్పుడు ఈ పోపుని చక్కగా వేయించుకోవాలి. పోపుని చక్కగా వేయించుకుంటే పచ్చడి ఎక్కువ రోజు నిలవ ఉంటుంది. అలాగే పచ్చడి కూడా మంచి సువాసన వస్తుంది.
ఇప్పుడు ఈ పోపుని వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోని ఇంగువని యాడ్ చేసుకోవాలి. చింతకాయలకి వాత గుణం ఉంటుంది కాబట్టి కొంచెం ఇంగువని యాడ్ చేసుకోవాలి. చింతకాయ పచ్చడిలోని ఇంగువనైతే తప్పకుండా యాడ్ చేసుకోవాలి. ఇంగువ వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడిగా ఉన్న ఈ పోపులోని చింతకాయ పచ్చడిని యాడ్ చేసుకోవాలి. పచ్చడి అంతని కూడా ఇందులో యాడ్ చేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. పచ్చడిని కలుపుకున్న తర్వాత ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకోవాలి. ఈ పచ్చడిని వెంటనే వాడుకోవడానికి పనికిరాదు, కనీసం ఆరు రోజులైనా ఊరనివ్వాలి. పచ్చడి ఊరిన తర్వాత తింటే చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో కొంచెం నువ్వుల నూనె వేసుకొని పచ్చడి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా మనకి నోరు బాగాలేదనిపించేటప్పుడు ఇలాంటి పచ్చడి తింటే చాలా బాగుంటుంది. అలాగే వర్షాలు పడేటప్పుడు, చల్లగా ఉండేటప్పుడు ఇలాగ చింతకాయ పచ్చడిని వేసుకొని అన్నం తింటే చాలా బాగుంటుంది. ఇలా తయారు చేసుకున్న ఈ చింతకాయ పచ్చడిని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకోవాలి. గాజు సీసాలో కానీ జాడీలో కానీ వేసి పెట్టుకుంటే సంవత్సరం నుంచి రెండు సంవత్సరాల వరకు నిల్వ ఉంటుందండి. సీజనల్గా దొరికే ఈ చింతకాయల్ని ఇలా పచ్చడి తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. సంవత్సరం నుంచి రెండు సంవత్సరాల పాటు నిల్వ ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చింతకాయ నిలవ పచ్చడిని ఎంత ఈజీగా శ్రమ లేకుండా తయారు చేసేసుకున్నామో. ఈ చింతకాయ పచ్చడిని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీ కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మరిన్ని మంచి వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి iSmart Saritha ఛానల్ని. Thanks for watching this video and bye.